Hello all, welcome to my channel. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. చాలామంది ఇళ్లల్లో భార్యాభర్తలు తరచూ గొడవ పడుతూ ఉంటారు. మా ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదు, ప్రతి నిత్యము మేము గొడవలు పడుతూ ఉన్నాము, ఇంకా సంతోషంగా ఉండలేమా అని బాధపడుతూ ఉంటారు. అలా ఉంటే కొంతమంది మాత్రం నా భర్తకి ఏదైనా గండం ఉందేమో, ఎప్పుడైనా ఏదైనా జరగవచ్చునేమో అని భయపడుతూ ఉంటారు. ఇలాంటి దోషాలన్నింటినీ తొలగించుకోవడానికి మనం ఆ అమ్మవారి పాదాలను ఆశ్రయించాలి. అమ్మవారు అంటే సర్వమంగళాదేవి. ఆ మంగళాదేవిని ఆశ్రయించడం వలన మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతినిత్యము కూడా మంగళాదేవి 8 నామాలను జపించడం వలన మనకున్న మాంగళ్య దోషాలు అన్నీ తొలగిపోతాయి. భార్యాభర్తలు సంతోషంగా ఉంటారు. భర్తకి ఏదైనా గండమున్నా కూడా అమ్మవారు తీసివేస్తుంది. కానీ ప్రతినిత్యము కూడా వివాహమైన ఆడవాళ్ళు 5 పంచమాంగళ్యాలను ధరించాలి. అవి ఏమిటంటే నుదుటిన బొట్టు, మెడలో మంగళసూత్రము, చేతులకి గాజులు, కాళ్లకు మెట్టెలు, అలానే పట్టీలను కూడా ధరించండి. ఆ తర్వాత జడలో పువ్వులు. ఈ ఐదిటిని కూడా ఫాలో అవ్వండి. ప్రతినిత్యము కూడా వేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. చక్కగా రెడీ అవ్వడం వలన మనకే ప్రశాంతంగా ఉంటుంది, చూసే వాళ్ళకు కూడా సంతోషం కలుగుతుంది. ఇలాంటి విధి విధానాలను పాటిస్తూ ప్రతినిత్యము కూడా అమ్మవారి నామాలను జపించండి. అమ్మవారి నామాలు ఏమిటో మనం ఈ వీడియోలో నేను డిస్ప్లే చేస్తాను. చక్కగా చూసి రాసుకుని చదువుకోండి. ప్రతినిత్యము కూడా చదవండి. ఏమన్నా దోషాలు ఉన్నా కూడా ఆ అమ్మవారే తీసివేస్తుంది. ఏదైనా సరే అమ్మవారిని మనసా వాచ కర్మన భక్తితో ఆశ్రయించండి. అమ్మవారు మీకు తోడుగా నిలబడుతుంది. ఏ కష్టం ఉన్నా సరే తీసివేస్తుంది. ఇలాంటి మాంగళ్య దోషాలను వెంటనే తీసివేసే ఆ తల్లిని మనం పూజించడం చాలా అవసరం, అందరికీ అవసరమే. ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా సరే మంగళాదేవిని పూజించడం వలన ఇంకా మంచి జరుగుతుంది, ఇంకా సంతోషంగా ఉంటాము కదా. ఈ మంగళాదేవి నామాలను ప్రతినిత్యము కూడా జపించండి. నామాలు: ఓం మహామంగళాయే నమః, ఓం మహామంగళాయే నమః, ఓం సర్వమంగళాయే నమః, ఓం సర్వమంగళాయే నమః, ఓం త్రైలోక్యమంగళాయే నమః, ఓం త్రైలోక్యమంగళాయే నమః, ఓం మంగళదాయిన్యే నమః, ఓం మంగళదాయిన్యే నమః, ఓం మంగళాంబికాయే నమః, ఓం మంగళాంబికాయే నమః, ఓం మంగళచండికాయే నమః, ఓం మంగళచండికాయే నమః, ఓం మంగళధాయే నమః, ఓం మంగళదాయే నమః, ఓం అమంగళనాశిన్యే నమః, ఓం అమంగళనాశిన్యే నమః.
ఇదండి, నేను ఒక్కొక్క నామము 2 సార్లు చెప్పాను. మొత్తం 8 నామాలను ఒక బుక్లో రాసుకొని చక్కగా చదువుకోండి. చదవడం రాని వాళ్ళు వినండి చాలు. అమ్మవారిని మనసా వాచా కర్మన మనస్ఫూర్తిగా నిష్టగా భక్తితో పూజించండి. ఎలాంటి నియమాలు లేవు. ఉదయం నుంచి రాత్రి పడుకోబోయేలేపు ఎప్పుడైనా సరే అమ్మవారి నామాలను జపించవచ్చును. ఎలాంటి నియమాలు లేవు. చక్కగా స్నానం చేసి అమ్మవారి దగ్గర కూర్చొని ప్రతినిత్యం కూడా జపించండి. ఏమైనా అమంగళాలు జరిగే చోట అమంగళాలు జరగకుండా అమ్మవారు రక్షిస్తుంది. అలానే భార్యాభర్తల్ని సంతోషంగా ఉంచుతుంది. ఈ విధి విధానాలు ఆచరిస్తారని ఆశిస్తున్నాను. అలానే సంతోషంగా ఉండండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Thank you.